జార్జియా దేశంలో ఆసక్తికర ఉదంతం చోటు చేసుకుంది. కొన్ని పరిస్థితుల కారణంగా పుట్టినప్పుడే విడిపోయిన ఇద్దరు కవల బాలికలు ఆశ్చర్యంగా 19 ఏళ్ల తర్వాత కలిశారు. అచ్చం ఒకేలా ఉండే ఈ ఇద్దరి కవలల పేర్లు అమీ క్విటియా, అనో సట్టానియా. వీరిద్దరినీ కలిపింది ఓ టిక్ టాక్ వీడియో, ఒక టాలెంట్ షో. ఇక వివరాలకు వెళ్తే గోచా గకారియా ఆకాశోని దంపతులు 2002 సంవత్సరంలో తల్లిదండ్రులయ్యారు. అయితే అజోషానికి ఇద్దరు కవలలు జన్మనిచ్చింది. అదే సమయంలో తీవ్ర అనారోగ్య పరిస్థితుల్లో కోమాలకు వెళ్లిపోయింది. దాంతో తన కవల బిడ్డలను గోచా రెండు వేర్వేరు కుటుంబాలకు అమ్మేశారు. అనో సర్తానియా తిబ్లిసీ ప్రాంతంలో పెరగ్గా అమీక్విటియా జాగ్దిది ప్రాంతంలో పెరిగి పెద్దదైంది. తాము కవలమని, చెరకు చోట పెరుగుతున్నామని వారిద్దరికీ ఏమాత్రం తెలియదు. 11 ఏళ్ల వయసున్నప్పుడు ఇద్దరూ ఒక డాన్స్ కాంటెస్ట్లో పాల్గొన్నారు. అక్కడ వీరిద్దరిని చూసిన వారు ఇద్దరు అచ్చుగుద్దినట్టు ఒకేలా ఉన్నారే అని విస్మయానికి గురయ్యారు. ఆ తర్వాత జార్జియా గాట్ టాలెంట్ అనే టీవీ కార్యక్రమంలో అచ్చం తనలానే ఉన్న అమ్మాయిని చూసి అమీ దిగ్భ్రాంతికి గురైంది. దాంతో అనో గురించి తెలుసుకోవాలన్న తపన అమీలో మొదలైంది. అటు అనో సోషల్ మీడియాలో ఓ టిక్ టాక్ వీడియో చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనైంది. అచ్చం తనలాగే ఉన్న అమ్మాయి ఆడిపాడుతోంది. దాంతో ఆమె ఎవరో తెలుసుకోవాలన్న ఆసక్తి అనోలో మొదలైంది. ఆ తర్వాత అనేక ప్రయత్నాల మీదట ఈ కవలలు తమ 19వ ఏట ఒకరినొకరు కలుసుకుని తీవ్ర భావోద్వేగాలకు లోనయ్యారు.